Hello friends, welcome to Arunasree family. ఈరోజు వీడియోలో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఏమేమి గ్రాసరీస్ అవసరమవుతాయి, దానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం.
శనక్కాయలు, సేమియా ప్యాకెట్, ఇది తెల్లగడ్డలు, ఇవేంటి
పెసలు, బ్యాళ్ళు కాదు అవి పెసలు.
పెసరబ్యాళ్ళు, పెసలు. ఇది ఎండు ద్రాక్ష ఫ్రెండ్స్,
అవి ఎందుకు తెచ్చినాడు మళ్ళా?
అవి చింతపండు. ఇది ఈరోజు సండే అని బిర్యానీ చేసుకోవాలని మా నాన్న బిర్యానీ ఆకు తెచ్చినాడు ఫ్రెండ్స్.
అబ్బో,
ఇది బెల్లం ఫ్రెండ్స్, బెల్లం చక్కెర వాడతాము అప్పుడప్పుడు ఏదైనా చేసుకోవడానికని బెల్లం తెచ్చుకున్నాం.
ఏం మీరు చక్కెర వాడరా?
ఇదేం బొక్క పడింది.
ఇందులో కవర్ అయితే వాళ్ళు కట్టడంలోనే చినిగిపోయి వచ్చింది ఫ్రెండ్స్.
ఇవేంటి పెసులు ఫ్రెండ్స్, ఎందుకంటే అప్పుడన్నా పెసరపప్పు చేసుకోవాలని ఈ పెసులు తెచ్చుకున్నాం ఫ్రెండ్స్.
కొన్ని పెసలు కూడా అన్నీ దాంట్లో పడిపోయినాయి.
మేము వాడేది పప్పాయ సోపు.
ఎన్ని తెచ్చినావు సోపులు చూపి?
ఒక 6 సోపులు తెచ్చుకుంటాం ఫ్రెండ్స్, నెలకు సరిపడినన్ని సోపులు తెచ్చుకుంటాము. అవే ఇంకా వాడుతూ ఉంటాం ఫ్రెండ్స్. షాంపులు, ఇది జీడిపప్పు, ఇది కారం పొడి, ఇది ధనియాల పొడి, ఇది పసుపు ప్యాకెట్, ఇది పసుపు ప్యాకెట్, ఇవి సంతూర్ సోపులు. దీనికి బాక్స్ కూడా ఇచ్చినారు ఫ్రెండ్స్. 4 కొంటే ఒక బాక్స్ ఫ్రీ. ఇవి తెల్ల పెసులు, ఎందుకంటే ఇవి పొంగల్ ఎందుకు చేసుకోవడానికి వాడతాం ఫ్రెండ్స్ మేము. ఇవి ఉప్మా ప్యాకెట్, గజరా, పప్పులు, ఇవి ఉద్దిబ్యాళ్ళు,
ఉద్దిబ్యాళ్ళు.
ఇవి కందిపప్పు, ఇవి కందిపప్పు.
ఓయమ్మా, ఏంది అన్ని తెచ్చినాడు నాన్న?
ఇవి 5 కేజీ 3 కేజీలు ఉంటాయి ఫ్రెండ్స్. నెలకు నెల వరకు వాడుకుంటా.
3 కేజీలు అవి. సరే,
ఇది కోల్గేట్ మ్యాక్స్ ప్రెస్
పేస్ట్. అందుకే నా పళ్ళు అంత స్ట్రాంగ్.
ఇది జీలకర్ర ఆవాలు, జీలకర్ర ఆవాలు.
ఇక్కడ కనిపిలే మేడం.
కాఫీ పొడి బ్రూ కాంటినెంట్. కొబ్బరి ఫ్రెండ్స్, కొబ్బరి. ఇది శనగపప్పు,
పచ్చి శనగపప్పు.
పచ్చి శనగపప్పు. ఇది చక్కెర ఫ్రెండ్స్.
ఏంది మీరు అంత చక్కెర వాడతారా?
5 నెలలకు సరిపడినంత చక్కెర తెచ్చుకుంటాం.
అది 5 నెలల వరకు వస్తుందా?
ఒక నెల వరకే వచ్చేది, 5 నెలల వరకే ఆడొస్తుంది.
<laughs> ఏ అంత చక్కెర తింటావా?
తింటాం.
పక్కన పెట్టు దాన్ని, దాని మీద పగులుతుంది మళ్ళీ. అమ్మో ఏంటది?
ఇది గోధుమ పిండి ఫ్రెండ్స్, తెల్ల గోధుమ పిండి ఇది. ఇది కూడా నెల వరకు వాడుకుంటూ ఉంటాం ఫ్రెండ్స్, ఈ గోధుమ పిండిని కూడా. అంతే.
ఇంకా 5 litres Freedom oil can కూడా ఉంది, అది ఇందులో చూపించలేదు ఫ్రెండ్స్. ఇవే ఫ్రెండ్స్ మా మంత్లీ సరుకులు. కాస్ట్ 4000 అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.